హలో ఆస్పిరెంట్స్, ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలోని రీసెంట్గా న్యూస్లో ఉన్న ఒక టాపిక్ మీద క్వశ్చన్ ఫ్రేమ్ చేశాను, అది డిస్కస్ చేద్దాం. చాలామంది స్టూడెంట్స్ కూడా ఎక్కువ science and technology current issues మీద వీడియో చేయండి అని మెసేజ్ చేస్తున్నారు. అందుకే ఇక్కడ నుంచి కూడా మ్యాక్సిమం న్యూస్లో ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్ టాపిక్స్ని మనం డిస్కస్ చేద్దాం. అయితే ఈరోజు చూడండి, మనం జూనోసిస్ డే సంబంధించి క్వశ్చన్ అడిగాను. ఎందుకు అడిగానంటే మన సిలబస్లోని యూనిట్ 5 ఎన్విరాన్మెంట్ అండ్ హెల్త్లోని health issues recent trends in disease burden అని ఉంది. అంటే న్యూస్లో ఏ డిసీజ్ వచ్చినా దానికి సంబంధించి ఏదైనా టెక్నాలజీ అప్డేట్ వచ్చినా, ఏదైనా వ్యాక్సిన్ వచ్చినా కంపల్సరీగా మనం అది ఎక్కడైనా నోట్ చేసి పెట్టుకోవడము, దాని మీద ప్రాక్టీస్ చేయడము చేయాలన్నమాట. మీరు ఒక పని చేయండి, ఒక నోట్స్ తీసుకోండి. ఈ 2024లో ఇప్పటి వరకు వచ్చిన న్యూస్లో ఉన్న డిసీజెస్, వాటికి ఏమైనా వ్యాక్సిన్స్ ఉన్నాయా, గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ ఉన్నాయా అనేది ఒక దగ్గర రాసుకోండి. మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే డిసీజ్ మీద ఒకటి లేదా రెండు బిట్లు ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు మనం క్వశ్చన్లోకి వెళ్దాం. చూడండి క్వశ్చన్, వరల్డ్ జూనోసిస్ డే ఎప్పుడు అన్నారు. అయితే దీనికి ఆప్షన్స్ వచ్చేసి June 6, July 6, October 6, May 6. దీనికి ఆన్సర్ మాత్రం నేను చెప్పను, మీరే కామెంట్ చేయండి, తెలిస్తే చేయండి, లేదంటే గూగుల్లో వెతికి మరీ చేయండి. ఓకే, అయితే ఇప్పుడు మనం జూనోసిస్ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఎగ్జామ్లో ఇప్పుడు అదే అడుగుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, జూనోసిస్ అంటే అర్థం ఏంటంటే జంతువుల నుండి మానవులకు సంక్రమించే అంటువ్యాధులు. The diseases which are transmitted from animals to humans అనమాట. ఎగ్జాంపుల్ చూడండి, rabies, anthrax, influenza, Nipah, COVID-19, brucellosis, tuberculosis. ఈ టీబీ అనేది మనకి ఆప్షన్లు ఇచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట, ఇది నిజంగా జూనోటిక్ డిసీజా కాదని. అందుకే అలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి మీకు ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. ఓకే, అయితే ఇంకో క్వశ్చన్ మీకు, ఇది మనం జూనోసిస్ డే ఆన్సర్ చెప్పట్లేదు. 1885లో పలానా డే నుంచి మనం గుర్తుగా చేయడం జరిగింది. ఆ డేకి ఏంటి ఆ స్పెషల్, ఎందుకు ఆ రోజే మనం జూనోసిస్ డేని సెలబ్రేట్ చేసుకున్నాం అనేది కూడా మీరు కామెంట్ చేయండి. మరొకటి చూడండి, రీసెంట్గా న్యూస్లో కూడా చూసాం, లంపీ స్కిన్ డిసీజ్ అని చూసాం అనమాట. ఇది మనకి కౌస్కి ఎఫెక్ట్ అవుతుంది అనమాట, కౌస్కి ఎఫెక్ట్ అవుతుంది. అయితే మనకు ఆప్షన్స్లో ఇస్తాడు, recently lumpy skin disease is seen in news, it is a zoonotic disease అని. బట్ ఇది జూనోటిక్ డిసీజ్ కాదు, ఎందుకంటే ఇది యానిమల్స్కి మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది. కౌ is animal, యానిమల్కి ఎఫెక్ట్ అవుతుంది, యానిమల్స్ నుంచి హ్యూమన్స్కి ఎఫెక్ట్ అవ్వట్లేదు. ఎప్పుడైతే యానిమల్స్ నుంచి హ్యూమన్స్కి ఎఫెక్ట్ అవుతుందో అప్పుడే దీన్ని జూనోటిక్ డిసీజ్ అంటారు. Okay, thank you. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.